మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథనిపట్నం municipal chairman Putta Shailaja, vice chairman Arepalli కుమార్లపై తొమ్మిది మంది కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాస బల పరీక్ష శుక్రవారం మంథని ఆర్డీఓ హనుమాన్ నాయక్ సమక్షంలో నిర్వహించారు. ఈ క్రమంలో పాల్గొన్న తొమ్మిది మంది కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతు తెలిపారని ఆర్డీఓ హనుమాన్ నాయక్ తెలిపారు. దీంతో Manthani municipal chairman Putta Shailaja, vice chairman Arepalli కుమార్లు తమ పదవుల్ని కోల్పోయారు.
అంటే మున్సిపల్ చైర్మన్గా ఉండి నాలుగు సంవత్సరాలు పూర్తి అయినా కూడా తన అహంకారానికి, అంటే మామూలుగా మన కౌన్సిలర్ టీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు కూడా కనీస గౌరవం లేకుండా, అంటే దళిత దళితులు దళితులు అని చెప్పుకుంటూనే మన బీసీలు అని చెప్తూనే బీసీల మీద దాడులు చేయడం కానీ, ప్రతి దాంట్లో కూడా మన తోటి కౌన్సిలర్లకు కూడా కనీస గౌరవం లేకుండా వాళ్ళ వార్డులో కానీ వాళ్ళకి ఏదైనా సమస్య ఉందా అని దగ్గర తీసి చెప్పిన లేదు. ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళకి మేము స్వాగతం పలుకుతున్నాము. మళ్ళీ వా పనులు ఏవైనా కానీ మన శ్రీధర్ బాబు గారి దగ్గర అయితేనే న్యాయం జరుగుతుంది, అక్కడైతేనే పనులు జరుగుతాయి అని చెప్పేసి వాళ్ళందరూ స్వచ్ఛందంగా మన పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు ముందుకు అంటే వన్ ఇయర్ అంటే ఇంకా వన్ ఇయర్ టైం ఉంది మనకి, మన గవర్నమెంట్ ఉంది. ఇన్ని రోజులు శ్రీధర్ బాబు గారు మన గవర్నమెంట్ లేదమ్మా అని చెప్తే మీ అంటే ఏం చేయడంట లేదు అని చెప్తున్నాడు కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే అదే ఛాన్స్ మనకి గవర్నమెంట్ ఉంది, మన సార్ IT మినిస్టర్గా ఉన్నారు, మంచి హోదాలో ఉన్నారు. తప్పకుండా ఈ వన్ ఇయర్లో మేము అంటే కౌన్సిలర్లు అందరినీ కూడా ఏకం చేస్తూ ఏ వార్డులో ఏ సమస్య ఉందని వారి దగ్గరికి వెళ్ళు తెలుసుకొని అంటే శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అందరము కలిసికట్టుగా ఉండి పనులు చేసి ఈ వన్ ఇయర్లో మేము ఏ ఏదైతే పనులు చేసామో ఈ నాలుగు సంవత్సరాలలో జరగని పనులను కూడా ఈ వన్ ఇయర్లో చేసి చూపిస్తామని వీళ్ళందరి తరఫున కూడా తెలియజేస్తాం.
శ్రీధరబాబు నాయకత్వం, శ్రీధరబాబు నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.